అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆత్మ బంధువులు సేవా సంఘం వారికి పోలవరం నియోజకవర్గ ప్రజల తరపున అలాగే ప్రభుత్వం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గురువర్యులు, పెద్దలు, పూజనీయులు కరటం రాంబాబు గారికి, అలాగే ఎక్స్ఎమ్మెల్యే గుమ్మడ గుమ్మడి నర్సయ్య గారికి, అలాగే ట్రైగర్ చైర్మన్ బొరగం శ్రీను గారికి, పిఓ రాములు నాయక్ గారికి, పిఓ గారు, అలాగే కరటం సాయి గారికి, గడ్డమనుగు రవికుమార్ గారికి, అలాగే పెద్దలకి, అలాగే నా ముందున్నటువంటి మీడియా మిత్రులకి, అలాగే డిపార్ట్మెంట్ వారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు క్యాన్సర్ అనేటువంటి ఒక వ్యాధి నుంచి, అది ఒక భయంకరమైనటువంటి వ్యాధి కాదు, దాన్ని కూడా మనం కంట్రోల్ చేసుకొని మనం నయం చేసే విధంగా మెడిసిన్స్ కూడా ఉన్నాయి. దానికి కూడా ఎవరు కూడా భయపడని అవసరం లేదు. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఈ టెస్టులు చేయించుకోవాలంటే ఆర్థిక ఇబ్బందులు, అనేక ఇబ్బందులు ఉంటాయి. దానికి సంబంధించి ఏదైతే ఆత్మ బంధువులు అనేటువంటి సంస్థ వారు ఈ ఒక్కో టెస్ట్కి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు ఇందాక. పదిహేను వేల రూపాయలు మనం హాస్పిటల్లో చేయించుకొని దానికి సంబంధించి మెడిసిన్స్ వాడాలంటే ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉంటాయి. దీన్ని మనం ఒక స స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారాగా మనం టెస్టులు కానీ దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానీ తీసుకోవడం మన ఏజెన్సీ ప్రాంతాన్ని వీరందరూ కూడా ఇలాంటి సహాయ సహకారాలు అందించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ సంస్థ వారు నాకు గత గోదావరి టైం గోదావరి వరదలు వచ్చిన టైంలో వీరు పెదవాగు ప్రాజెక్టు ఏదైతే కొట్టు ప్రాజెక్ట్ కొట్టుకుపోయి అనేక గ్రామాలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే వీరు ఆ టైంలోనే రైసు, అలాగే ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా అందించారు. దాని ఆ కార్యక్రమానికి మేము కూడా వెళ్ళటం జరిగింది. చాలా సంతోషకరం. ఇలాంటి మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు ఈ స్వచ్ఛంద సేవా సంస్థ వారు చేయటం చాలా అభి అభినందనీయం. అలాగే మరెన్నో కార్యక్రమాలు మా ఏజెన్సీ ప్రాంతంలో మీ సహాయ సహకారాలతో ఆ, ప్రభుత్వం ఎంతవరకు చేయగలదంటే కొంతవరకే చేయగలదు. దాన్ని మీరు మీ చేయూతతో ఇంకా సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం తరపున కూడా మీకు ఏదన్నా సహాయ సహకారాలు అందించాలన్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మేము కూడా దీనికి సంబంధించి మీకు కూడా సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే ఈ క్యాన్సర్కి సంబంధించినటువంటి టెస్టులు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క కూడా దీనికి అవేర్నెస్ అవేర్నెస్ తీసుకొచ్చి టెస్టులు చేయించుకొని దీన్ని ఈ టెస్టుల ద్వారా ఎవరికైనా నిర్ధారణ అయితే మంచి మెడిసిన్స్ ఇస్తారు. ఆ మెడిసిన్స్ ద్వారాగా దీన్ని నయం చేసుకోవచ్చు. ఎవరు కూడా భయపడవద్దు. అలాగే ముఖ్యంగా ఈ క్యాన్సర్ రాకుండా అనేకమైనటువంటి మనం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇందాక రాంబాబు గారు చెప్పినట్టుగా వంటగదికి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టడం, అలాగే దీనికి సంబంధించి పొగాకు నమలటం, గుట్కాలు నమలటం, అలాగే ఆ, ఏదైతే సిగరెట్లు కానీ ఇవన్నీ కూడా కాల్చ కాల్చటం, అలాగా చాలా చెప్పారు డాక్టర్ గారు. అలాగే మద్యం ఎక్కువ తాగటం, అలాగే వ్యాయామం చేయకపోవడం, కొవ్వు పదార్థాలు ఎక్కువగా తీసుకునేవారు, అలాగే మసాలా కూడా ఎక్కువ తీసుకోకూడదంట, మసాలా పదార్థాలు. ఇలాగా కొన్ని మనం జాగ్రత్తలు వాడితే ఈ క్యాన్సర్ నుంచి మనం దూరంగా ఉండొచ్చు. అలాగే ఒకవేళ ఎవరికన్నా క్యాన్సర్ వచ్చినా సరే ఎవరు కూడా భయపడిన అవసరం లేదు. మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. దాని ద్వారా మనం కంట్రోల్ చేసుకొని ఎక్కువ కాలం ఉండే విధంగా ఈ మెడిసిన్స్ ఉపయోగపడతాయి. అలాగే ముఖ్యంగా ఈ ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన గుడెల్లో ఇలాంటి కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి వాటికి మేము ఏదైతే ఆత్మ బంధువులు అనేటువంటి సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా వంతుగా ఏం సహాయ సహకారాలు అందించాలన్నా తప్పకుండా అందిస్తాం. అలాగే రానున్న రోజుల్లో మీరు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మా గుడెల్లో చేయాలని, అలాగే ఆదివాసీలు ఉండేటువంటి కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేస్తే దీని ద్వారాగా వారు ఒక అవేర్నెస్ తీసుకొచ్చి వారు జాగ్రత్తగా ఉండే విధంగా మనం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకి అలాగే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.